ఈరోజు 91వ వార్డు లక్ష్మీనగర్ గోపాలపట్నం నందు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణబాబు గారు పాల్గొని ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహనీయుని విగ్రహం వద్ద కేక్ కట్ చేసి మిఠాయి తినిపించుకున్నారు. ఈ సందర్భంగా గణబాబు గారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగం కల్పించిన మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని, ఆయన రాసిన భారత రాజ్యాంగాన్ని భారత పరిపాలనా విధానానికి ఎంతో ఉపయోగకరంగా ఉందని అన్నారు. ముఖ్యంగా దళితులకు వారి యొక్క హక్కులను సాధించుకోవడానికి రాజ్యాంగం ఎంతో ఉపయోగపడింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత సంఘాల నాయకులు బంగారు తులసిరాం, నర్వ అనూష, శ్రీకుమార్, బోనాల రామకృష్ణ, పోలసపల్లి రమేష్, ఉప్పిల్లి రామకృష్ణ, రాము, నాని, శివ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు నారిపిన్ని సత్యరాజు, మూర్తి పట్నాయక్, నాయుడు, రొక్కం కొండలరావు, ముదపాక శివ, వినోద్, నాగేంద్ర మొదలగున్న నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకులు, వివిధ దళిత సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
సంకల్పం చేస్తున్నాం. రాదు. భక్తి శ్రద్ధలతో మనసు పెడితే ఇక్కడ ఫలితం వస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సంపూర్ణ.
జగజ్జీవన్ రామ్, జోహార్ జగజ్జీవన్ రామ్, జోహార్ జగజ్జీవన్ రామ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆలోచన విధానమే.